హరిహర వీరమల్లు చెప్తే వినాలి, మేకల్ని వేటాడడం కాదు పులుల్ని వేటాడే బెబ్బులి వచ్చాడంటూ తెలుగు థియేటర్లు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న థియేటర్లు అన్ని దగ్గర ఫ్యాన్స్ అయితే ఒక క్రేజ్లో అసలు అరుపులు కేకలతో దద్దరిల్లుతుందని మనం చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు, ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ దగ్గర ఉన్నాము. మొత్తం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే ఫుల్ మిల్స్ ఇచ్చాడని చెప్తున్నారు. అసలు చిత్రం అయితే ఒక ఆయన కెరియర్లోనే చాలా టాప్గా ఉంది అంటున్నారు. అసలు ఎలా ఉంది సినిమాపై ఆయన అభిమానుల్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఉంది సార్ సినిమా?
మా పవన్ కళ్యాణ్ గారి సినిమా చూడటం కొంచెం బంగారం లాంటి పవన్ కళ్యాణ్ చూడటానికి బంగారం వేసుకొచ్చారండి. నేనైతేను సినిమా చూసిన సేపు మైండ్ బ్లోయింగ్. ఇంకా డైలాగులు ఏంటి, డైలాగులకి ఏలో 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 ఏలో, ఇంకా సాంగ్స్ అయితే బాబ్బా మరొక రేంజ్. ఆ ఒక 10 నిమిషాలు లాస్ట్ వస్తే చూసారా తుఫాను, ఆ తుఫాను చూస్తే మైండ్ బ్లోయింగ్. అంటే మనమే ఉన్నామా నిజంగా హాల్ కూడా ఊగిపోతుందేమో అన్నంత అయితే మనకి థ్రిల్లింగ్ కలిగిస్తుంది. అంటే దీనికోసం చాలా వెయిటింగ్ కదా సార్, ఎన్ని సంవత్సరాలు అప్పుడే దగ్గర చాలా నుంచి చేస్తున్నారు, ఇద్దరు డైరెక్టర్స్ మారారు. అంటే ఆ స్టోరీ ఏంటంటే ఒక సనాతన ధర్మం గురించి చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ కోవలోనే వెళ్ళింది. అంటే ఒక మన ముస్లిమ్స్కి మన హిందువులకి జరిగిన స్టోరీలో అలాగ మొత్తం హరిహర వీరమల్లు ఏం చేశాడు ఆయన అని సినిమాలో చూపించారు. సాంగ్స్ కూడా చాలా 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 బాగున్నాయి. అంటే హీరోయిన్ ఫస్ట్ హాఫ్లో వస్తుంది, మళ్ళీ మధ్యలో కొంచెం మిస్ అవటం, మళ్ళీ లాస్ట్లో వస్తుంది, మళ్ళీ ఇంకా మధ్యలో పాటలో పెద్ద అనసూయ, ఇంకా వీళ్ళందరూ కూడా వస్తూ వెళ్తూ ఉంటారు. ఎంఎం కీరవాణి గారు కాబట్టి సంగీతానికి అయితే మనం పేరు పెట్టక్కర్లేదు, ఆ దారి వేరు.
1 to 1.
ఇంకా అంటే డైలాగులు వస్తే చాలా మంది అంటున్నారు ఏమంటే ఇది రాజకీయం ఇది ఉందని ఉన్నాను అంటే, ఒకప్పుడు అత్తంటి దారి సినిమా వచ్చింది, ఆ సినిమా గడ్డం గీసుకుంటుంది నేను గీసుకున్నా అన్నట్టు మన డైలాగ్ ఉన్నాయి, ఆయన ఉన్నాయి ఆయన. ఇంకా అలాగే ఇందులో కూడా వేరే డైలాగులు ఉన్నాయి, కానీ రాజకీయాలకి దీనికి చాలా మంది ముడిపెడుతున్నారు. ఆ టైప్లో కోవాలైతే లేదు, సినిమాకి తగ్గట్టు సినిమా డైలాగులు ఉన్నాయి.
అంటే కొంతమంది చెప్తున్నారు సెకండ్ హాఫ్ అంతగా బాగోలేదు,
అంటే లాగ్ అయిందండి, చెప్పారు కదా కొంచెం లాగ్ అయితే సంగతి లాగ్ అయింది. అంటే పార్ట్ 2 ఉంది కాబట్టి, పార్ట్ 2 ఉందని ఎవరు అనుకోరు అందరూ. హరిహర వీరమల్లు పార్ట్ 1 అని ఎక్కడ పెట్టాల, వీరమల్లు ఉంది, పార్ట్ 2 ఉంది కాబట్టి కొంచెం అలా స్టోరీ లాక్కుంటూ వెళ్ళాడు. ఓ లాస్ట్లో అర్థమైంది పార్ట్ 2 ఉందని అప్పుడు తెలియదు సార్ ఎవరికైనా.
అంటే ఇది చరిత్రకు సంబంధించిన ఫిలిమా లేకపోతే ఫిక్షనా?
లేదు, చరిత్ర సంబంధించిన సినిమా అంటే స్టోరీ మరి అంత ఎంతో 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 ప్రేమ లవ్ సినిమా తీసేయాలంటే రాసేసుకుంటారు. మరి చరిత్ర అలాంటి సినిమా తీయాలంటే ఎంత స్క్రిప్ట్, ఎంతమంది కష్టపడతారు, ఆ గుర్రాలు ఏంటి, మొత్తం సెట్టింగ్స్ ఏంటి, అన్నీ ఎంత సూపర్. అంటే అలాంటి సినిమా చెయ్యాలంటే మన పవన్ కళ్యాణ్ గారు అనమాట. నెక్స్ట్ కూడా ఇంకా వేరే వేరే సినిమాలు వస్తున్నాయి కాబట్టి అన్ని కూడా ఈ కోవల్లోకి వెళ్తాయండి.
అంటే టాక్ ఎలా వచ్చిందండి విదేశాల్లో కానీ ఇక్కడ ఫస్ట్ అయితే చూసారు అందరూ, టాక్ ఎలా వచ్చింది?
టాక్ అంటే మనం చూడకలా ఉన్నమాట ఉన్న బ్యాట్ చెప్పాలి అంటే ఒక చరిత్ర గల సినిమా అండి ఇది. ఖచ్చితంగా ఇది పిల్లలకి బాగా అంటే ఒక చరిత్ర పుట్టలో ఉన్న సినిమా. చాలా మంది ఇప్పుడు ఏంది అత్మారు సెల్ ఫోన్లు ఇంట్లో కూర్చుంటున్నారు, అది కాదు. ఇలాంటి సినిమా చూపిస్తే అలాంటి వాళ్ళు కొంచెం మారి సనాతన ధర్మం అంటే ఏంటని తెలుసుకుంటారు.
మనం చూడొచ్చు, దాదాపుగా 5 ఏళ్ల పాటు సినిమా కోసం పవర్ అభిమానులు వేచి చూసి చూసి చాలా సార్లు బ్రేక్ అయిపోయి రిలీజ్ ఎట్టకేలకు ఈరోజు రిలీజ్ కావడం, మొత్తం ప్రపంచవ్యాప్తంగా 2300 థియేటర్లో రిలీజ్ కావడం ఈ సినిమా అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక 900 థియేటర్లలో అయితే అన్ని చోట్ల పవన్ అభిమానులు అయితే అసలు చాలా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే సినిమాపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నప్పటికీ ఒక్కసారి ఫ్యామిలీతో తప్పకుండా ఈ సినిమా చూడాలి అన్న అభిప్రాయం అయితే అందరూ వ్యక్తపరుస్తున్నారు.